ఓం గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. భజే శ్రీచక్రరాజనిలయాం శ్రీమన్నగరనాయకాం శ్యామావారాహి సంసేవ్యాం శ్రీలలితాంబికాం నమామ్యహం. పూర్వము శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైన శ్రీ హయగ్రీవ భగవానుడు మహర్షి శ్రేష్ఠుడైన అగస్త్య మహర్షికి ఇహపర సాధకమైన శ్రీ లలితాదేవి యొక్క దివ్య చరిత్రను చెబుతాడు. ప్రతి నామము ఒక మంత్రముగా విరాజిల్లే వశిన్యాది దేవతలచే వ్రాయబడినట్టి మహామహిమాన్వితమైన శ్రీ లలితా రహస్యనామ శాస్త్ర స్తోత్రాన్ని కూడా చెప్పి ఆ దివ్య నామముల యొక్క అద్భుత ఫలితాలను కూడా మహర్షికి వివరిస్తాడు. ముగ్ధుడైన అగస్త్య మహర్షికి ఇంకా ఇంకా లలితాదేవి స్తోత్రములు వినాలని ఉత్సాహం కలిగి హయగ్రీవ భగవానుని ప్రాధేయపడతాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆసక్తితో అడుగుతున్న అగస్త్య మహర్షి భక్తి శ్రద్ధలకు పరవశుడైన హయగ్రీవ భగవానుడు తానే ఋషి అయి అంగన్యాస కరన్యాస సహితముగా ఉపదేశించిన మహామంత్రరాజమే శ్రీ లలితా త్రిశతి స్తోత్రరత్నము. దీనికి సాక్షాత్తు శ్రీ లలితా మహేశ్వరీ దేవియే అధిష్టాన దేవత. వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటము అనే త్రికూట స్వరూపిణి అయిన శ్రీ లలితాదేవి యొక్క పంచదశి మంత్రములో ఉన్న 15 బీజాక్షరాలతో ఏర్పడినట్టి 300 నామముల స్తోత్రరత్నమే శ్రీ లలితా త్రిశతి స్తోత్ర నామావళి. ఏ మంత్రము అయినా గురుముఖత ఉపదేశము పొందాలన్నది శాస్త్రవచనము. సర్వమంత్రస్వరూపిణి అయిన శ్రీ లలితాదేవి యొక్క పంచదశి మంత్ర ఉపదేశము ఆ అదృష్టము ఏ కొందరికో లభిస్తుంది. లభించని వారు ఈ స్తోత్రరత్నమును వినిన చదివిన తత్సమాన పుణ్యఫలము లభిస్తుంది. మనిషి తన ఆధ్యాత్మిక జీవిత గమనంలో ఎన్నో పురాణాలు ఇతిహాసాలు చదువుతాడు, ఎన్నో తెలుసుకుంటాడు. ప్రతి పురాణ ఇతిహాసాల ప్రక్కన కామ కామ వస్తూనే ఉంటుంది. జగన్మాత అయిన శ్రీ లలితాదేవి గురించి తెలుసుకున్న తరువాత ఇక కామ రాదు, పులిస్టాప్ దానంతట అదే పడిపోతుంది. చిత్రం ఏమిటంటే అతని మనస్సుకు వేరేవి రుచించవు. పరమాన్నము, పొంగలి, కట్టు పొంగలి, దధ్యోదనము, పులిహోర ఇలాంటి ఎన్ని రుచులు చవి చూపించినా అందులో ఇమిడి ఉన్న మూలముడి ధాన్యము బియ్యమే కదా అని గ్రహించిన నాడు చదువులలో మర్మమెల్లా నీవే తల్లి అని గ్రహిస్తాడు, పరవశించిపోతాడు, తన్మయుడవుతాడు. ఆ తన్మయంలో తల్లి ఒడిని చేరడానికి తహతహలాడుతాడు.
భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం అని అతని మనస్సు సదా ఆనందరాగం ఆలపిస్తూనే ఉంటుంది. అద్వైత సిద్ధాంతము ప్రకారము ఉన్నది ఒకటే పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ రూపమే ఆదిశక్తి, పరాశక్తి అయిన మహాశక్తి. సకల చరాచరములందు ఆదిశక్తి నిండి ఉన్నప్పుడు చెట్టు ముందా విత్తనము ముందా అన్న ప్రశ్న ఉదయించలేదు. సకల చరాచరములందు శక్తిగా ఆదిశక్తి ఉన్నప్పుడు చెట్టు ముందా విత్తనము ముందా అన్న ప్రశ్న ఉదయించలేదు. చిదగ్ని కుండము నుండి పరాశక్తి లలితాదేవిగా ఉద్భవించి సృష్టి కార్యార్థము తాను రెండుగా మారి లలితా కామేశ్వరుడు అయిన తరువాతనే ఈ ప్రశ్న ఉదయించింది. కొందరు చెట్టు ముందు అన్నారు, మరికొందరు విత్తనము ముందు అన్నారు. చెట్టు పుష్పించి ఫలించడానికి ఏ శక్తి అవసరమో అదే శక్తి విత్తనము మొలకెత్తడానికి కూడా అవసరమని తెలుసుకున్న జ్ఞాని వ్యక్తావ్యక్త స్వరూపిణిగా శ్రీ లలితాంబికను గుర్తించాడు, కీర్తించాడు, అర్ధనారీశ్వర తత్వాన్ని అర్థం చేసుకున్నాడు, అంగీకరించాడు, అనుకరించాడు. ఈ తత్వమే విశ్వవ్యాప్తికి దోహదపడింది. తల్లి గర్భంలో మావితో కప్పబడి ఉన్న బిడ్డకు ఈ మాయా ప్రపంచంలోనికి నెట్టవేయబడినప్పుడు అతనికి తెలియదు ఇంకొక మహామాయ ఉన్నదని, ఆ మహామాయ ఆడించే ఆటలో తాను గెలుపొందాలని. ఈలోగా బాల్యం, కౌమారం, యవ్వనము అనే దశలు ముగిసిపోతాయి. ఈ దశల్లో నవ్వుతాడు, ఏడుస్తాడు, సుఖిస్తాడు, దుఃఖిస్తాడు. అతని అంగీకారముతో సంబంధం లేకుండా నాలుగవ దశ అయిన వృద్ధాప్యము అతనితో చెలిమికై వస్తుంది. తన స్నేహధర్మంగా తన వంతు తాను కొన్ని సంకేతాలు ఇస్తుంది. అవే వ్యాధులు. జ్ఞాని మునుపటి మూడు దశలను గుర్తుకు తెచ్చుకుంటాడు. బంధాలు, బాధ్యతలు నెమరవేసుకుంటాడు. వాటి వలన తాను పొందే సుఖ దుఃఖాలు కూడా గుర్తుకు తెచ్చుకుంటాడు. ఒక్క చిరునవ్వుతో వాటికి స్వస్తి చెబుతాడు. ఇప్పుడు తన్ను తాను ఉద్ధరించుకోవడానికి సన్నద్ధుడవుతాడు. సంసార పంక నిర్భగ్న సముద్ధరణ పండిత అయిన జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతి దాయిని అయిన క్షిప్రప్రసాదిని అయిన అవ్యాజ కరుణామూర్తి అయినట్టి జగన్మాత మహామాయ శ్రేష్టమాయ అయిన శ్రీ లలితాంబిక యొక్క పాద పద్మములను ఆశ్రయిస్తాడు. మరలా ఈ మాయా ప్రపంచంలోనికి నెట్టివేయవద్దని మొరపెట్టుకుంటాడు.
అవ్యాజ కరుణామూర్తి అయిన శ్రీ మహారాజ్ఞి అయిన శ్రీమాత అతని దరఖాస్తును స్వీకరిస్తుంది. అందులో అతని నిజాయితీ నీతులను గుర్తిస్తుంది. ఆమోదపూర్వకంగా దరఖాస్తుపై తన కరుణారసమనే ఇంకుతో సంతకం పెడుతుంది. తన సాయుధ్యాన్ని అతనికి ప్రసాదిస్తుంది. వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి, మాయను మాయతోనే గెలవాలి అన్న పరమార్థాన్ని తెలుసుకున్న జ్ఞానిలో ఉన్న జ్ఞానాన్ని నేనే అని శ్రీమాత పగడపు పెదవులపై ఒక చిరునవ్వు విరిసి మాయమవుతుంది. మనోవాంఛ సిద్ధించుకున్న అతడు లేక ఆమె ధన్యజీవులు అవుతారు. ఓం శ్రీమాత్రే నమః.